ఫ్రెండ్స్ డెహ్రాడూన్లో చాలా పురాతనమైన గుడి ఇది. అటువైపు వెళ్తున్నా ఫ్రెండ్స్, చెప్పా కదా అటువైపు మీకోసం అటువైపు చూపించడానికి వెళ్తున్నాను. ఇక వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విగ్రహం ఉంది. వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇటువైపు. ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నా, చిన్న బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది. కాళికామాత విగ్రహం ఫ్రెండ్స్ ఇది. చూడండి, కింద నుంచి నది వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది నదిలో నుంచి అవతల వైపు వెళ్తున్నా. పదండి పదండి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళకి ఎవరికి తెలుగు రాదు, హిందీ అని, కానీ వాళ్ళతో కలిసి మీకోసం నేను వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయో మన శివ భగవాన్, హనుమాన్ సబ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇక్కడ ప్రతి నిమిషం ఇక్కడ నీరు పడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన వినాయకుడు ఫ్రెండ్స్ చూడండి, మనకు అందరికీ నచ్చే వినాయకుడు, నచ్చే మెచ్చే ఇష్టమైన వినాయకుడు ఫ్రెండ్స్, గణేష్ భగవాన్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హనుమంతు, ఇక్కడ శివ భగవాన్, విష్ణు భగవాన్, విష్ణు భగవాన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. హనుమంతు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కొండ లోపలే ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ కొండ లోపల ఇక్కడ ఏవైనా తీసుకోవాలంటే ఇక్కడ వస్తువులు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఏవైనా కొనాలంటే చిన్న షాపింగ్, భగవంతునికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదం ఇలా ఉంటుంది. ప్రసాదం చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ మీకు ఎలా ఉందో, ఎలా అనిపిస్తుందో చూడండి. ఇక్కడ భగవంతుడు ఇక్కడ కూడా ఉంది, శివ భగవంతుడు ఆ లోపల కూడా ఉంది. మీకోసం వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్, ఒక్క నిమిషం చూపించి వస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో భగవంతుడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత కిందకు ఉందో, ఎంత లోపలికి ఉందో, ఎంత అద్భుతంగా ఉందో మీకు చూపించే కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన హనుమంతుడి దగ్గరికి వచ్చాం. 30 ఫీట్లు ఉన్న హనుమంతుడి విగ్రహం ఫ్రెండ్స్ ఇది. ఎంత పెద్దగా ఉందో గద చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
ఇక్కడ ఈరోజు ఏదో కొద్దిగా టైం దొరికింది, మీకోసమైనా వచ్చా ఫ్రెండ్స్, చూస్తాము చూపిద్దామని. నేను కొత్త ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, లోపలికి ఎలా రహదారి ఉందో, మొత్తం సొరంగం ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎలా ఉందో. ఈ సొరంగం నుంచి ఇక్కడ ఎక్కడో భగవంతుడు ఉన్నాడు ఫ్రెండ్స్. లోపలికి వెళ్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంత కిందకు ఉంది ఫ్రెండ్స్, ఇంత కింద నుంచి వెళ్ళాల్సి వస్తుంది, కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వాళ్ళ మటుకు వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. అందరూ ఇక్కడ చాలా ఆనందంగా తిరుగుతున్నారు ఫ్రెండ్స్, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు గుడి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఎంతో చక్కగా ఆడుకుంటున్నారు.
इधर से जाएंगे ना, यहाँ से।
ఎంత బాగా ఆడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేరే విగ్రహం నుంచి వెళ్తున్నాం. చూడండి, ఎక్కడ చూసినా రంధ్రాలే ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా సొరంగాలేని. ఇక్కడ ఇది కూడా చిన్న సొరంగం ఫ్రెండ్స్. ఇందు లోపల నుంచి, ఇందు లోపల కూడా భగవంతుడు ఉన్నాడు. ఎక్కడ చూసినా చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నా. ఇక్కడ ఏదో దుర్గాదేవి ఉన్నది ఇక్కడ ఫ్రెండ్స్. దుర్గాదేవి బొమ్మ ఉంది, భగవంతుడిది, దుర్గామాత ఉంది చూడండి ఫ్రెండ్స్. వెళ్తున్నా. జై హో, జై దుర్గామాత. చూడండి ఫ్రెండ్స్, దుర్గామాత బొమ్మ, దుర్గాదేవి బొమ్మ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఒక్క భగవంతుడు ఉన్నారు ఇక్కడ. ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్ విగ్రహం. మన దుర్గామాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, దుర్గాదేవి. ఇంకా మన శివలింగం, శివుడు ఉంది. ప్రతి ఒక్క మన నరసింహస్వామి చూడండి ఫ్రెండ్స్, అన్ని అవతారాలు. మీకు ఎలా అనిపించిందో చెప్పి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చలో చలో, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ప్రతి ఒక్కటి ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్.
मैं आई हूँ यहाँ।
ప్రసాదం అన్నీ ఇక్కడ చాలా వింతగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రసాదాలు అన్నీ కొండ పైన, కొండ లోపల ఫ్రెండ్స్. అది మన ఎదురుగా ఉన్నది అదే ఫ్రెండ్స్, బయటికి వెళ్ళే తోవ. మేము ఈ నది దాటి నది అవతల వైపుకి వెళ్ళి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ లోపల చూడండి ఫ్రెండ్స్, సొరంగం ప్రతి ఒక్కటి.
ఇదిగో ఫ్రెండ్స్ హనుమంతుడి విగ్రహం, హనుమంతుని విగ్రహం కూడా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హనుమంతుని విగ్రహం ఇక్కడ మీకు ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్, చాలా నచ్చుతుంది మీకు. ప్రతి ఒక్కరు స్నానం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎంతో మంది స్నానం చేస్తున్నారు. స్నానం చేసి ఇక్కడ అందరు గుడికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా వేడిగా ఉంది ప్రజెంట్, చెమటలు ఎక్కిపోతున్నాం ఫ్రెండ్స్. మీకోసమనే కొద్దిగా ఇబ్బంది అయినా తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా అనిపించిందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భగవంతుని విగ్రహాలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ శివలింగం ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్, భగవంతునివి. చూడండి ప్రతి ఒక్క గంట విగ్రహం ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఇది
ये 150 का है, 100 का है।
చోటా బచ్చా వల్లనే ప్రతి ఒక్క బుక్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో భగవంతుని చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇటువైపు నుంచి వెనక్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా టైం అయిపోయింది, చాలా టైం అయింది, మాకు టైం కూడా అంత లేదు. చాలా టైం అయింది ఫ్రెండ్స్, మాకు టైం కూడా అంత లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం. మా ఫ్రెండ్స్ మేము తిరుగుతున్నాం ఫ్రెండ్స్, చూడడానికి వచ్చాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మహిమైన విగ్రహం ఫ్రెండ్స్ ఇక్కడ దేవుడు. ప్రతి ఒక్కరు ఎప్పుడు సంవత్సరం పొడవునా ఎప్పుడు ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. ప్రతి ఒక్కరు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ బజార్ మేము ఇక్కడ మార్కెట్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడ తిరగడం అయిపోయింది, చూపించాం కదా మీకోసం. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం ఎలా ఉందో. ప్రతి ఒక్కరి గుడి ఎంత ప్రశాంతమైన వాతావరణం, ఎప్పుడు నది పారుతూ ఉంటుంది. కొండల్లో ఉంది ఫ్రెండ్స్, ఇది కొండ లోపల ఉంది ఫ్రెండ్స్. పురాతనమైన గుడి ఫ్రెండ్స్, ఇది చాలా పురాతనమైన గుడి. చూడండి మీకు ఎలా అనిపించిందో గుడి చూసి. నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుంటున్నా. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వేరే కొత్త కొత్తగా ఇక్కడ ఈ ఏరియాలో చూపిస్తా ఫ్రెండ్స్. నాకు చాలా తక్కువ సమయం దొరికింది, అప్పటికి మీకోసం అంటూ ఇక్కడ వీడియో తీసా ఫ్రెండ్స్. నేను చూస్తూ మీకు చూపించా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వస్తుంటారు. ఎలా ఉందో ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, భగవంతుడి ఫోటో. ఈ కొండపైకి మళ్ళీ ఎక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గుడి ఎక్కడైనా మన సైడు గుడి ఎక్కడైనా గుడి పైన ఉంటుంది, కింద నుంచి పైకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇది గుడి మాత్రం ఇది లోయలో ఉంటుంది, మనం పైకి వెళ్ళాల్సి వస్తుంది బయట నుంచి బయటికి వెళ్ళాలంటే. చూడండి, ఇటువైపు ఒక గుడి ఉంది, ఏదో మునీశ్వర స్వామిది, పురాతనమైనది ఫ్రెండ్స్. ఇది మొత్తం కొండ లోపలే ఫ్రెండ్స్, కొండ లోపలే ఉంటుంది, కొండ లోపలే ఉండాలి అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పులు అవి పెట్టుకోవడానికి ఇక్కడ కూడా ఇది డిమాండ్ ఏం లేదు ఫ్రెండ్స్, ఎంత ఇచ్చినా తీసుకుంటారు. అందరినీ తీసుకుని మొత్తం అన్నీ చేస్తారు ఫ్రెండ్స్. బాగుంది. మా షూస్ అవి తీసుకున్నాం ఫ్రెండ్స్.